ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో గతంలో మదనపల్లిలోని ప్రైవేట్ మరియు ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్న అన్యాయ అక్రమాల గురించి, అలాగే ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రజలను హాస్పిటల్ వాళ్ళు దోచుకుంటున్న విషయమై గతంలో చేసిన ఫిర్యాదు కొరకై ఈరోజు రాయచోటిలోని డిఎంహెచ్ఓ ఆఫీస్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ గారికి గతంలో మేము చేసిన ఫిర్యాదు గురించి అడిగితే డిఎంహెచ్ఓ గారు ఈరోజు సెలవు మీద లేయడం చేయడం జరిగింది. అలాగే ఇన్ఛార్జిగా ఉన్న డిప్యూటీ డిఎంహెచ్ఓ శిరోమణి గారిని అదే ఫిర్యాదు గురించి ఏమైందని అడగడం జరిగింది. అడిగితే దానికి సంబంధించి మదనపల్లిలో దాదాపుగా మేడం గారు వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత దాదాపుగా 30 నుండి 35 హాస్పిటల్స్కి ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని తేలడం జరిగిందని శిరోమణి గారు చెప్పారు. అలాగే 30 హాస్పిటల్స్ ఆన్లైన్లో ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ కోసము, ఇప్పుడు వాళ్ళకి అనుమతుల కోసము ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు జరిగింది. అలాగే కొన్ని హాస్పిటల్స్కి అయితే రిజిస్ట్రేషన్స్ అప్లై చేసుకున్నా కూడా మళ్ళీ వాళ్ళు ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నారని చెప్పి ప్రవీణ్ న్యూరో హాస్పిటల్ అయితే ఏమి, రెయిన్బో హాస్పిటల్ అయితే ఏమి, మరీ ముఖ్యంగా తల్లి పిల్లల హాస్పిటల్స్ని వాళ్ళు రిజిస్ట్రేషన్స్కి అప్లై చేసుకున్నా కూడా మేడం గారు వాళ్ళు రిజెక్ట్ చేసినట్టు ఈరోజు మేడం గారు మాకు తెలియజేయడం జరిగింది. అలాగే ఎందుకు మేడం దానికి సంబంధించి మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదని అంటే దానికంటూ వాళ్ళు దీని రిపోర్ట్ని మా గవర్నమెంట్ కమిషనర్ గారికి పంపారంట. ఆ కమిషనర్ గారి దగ్గర నుండి ఒక టీంని ఏర్పాటు చేసుకుని దాని మీద మీరు చర్యలు తీసుకునే పోవాలని తనిఖీ చేయాలని చెప్పి మేడం గారు వాళ్ళకి కూడా రిపోర్ట్ అయితే వచ్చిందంట. కానీ డిఎంహెచ్ఓ గారు సెలవులో ఉండడం వల్ల కొద్దిగా కాలయాపన జరుగుతూ ఉందని, తప్పకుండా దగ్గరలోనే మదనపల్లిలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్లో అయితే ఏమి, ప్రైవేట్ హాస్పిటల్ ఏవైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయో, ఏవైతే వాళ్ళకి పర్మిషన్స్ లేకుండా నడుపుతున్నారో వాటన్నిటి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మేడం గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. దానికి చాలా సంతోషిస్తున్నాం. అలాగే మరీ ముఖ్యంగా ఈ నెల 29వ తేదీ లోపల మా తల్లి పిల్లల హాస్పిటల్లో వెంటనే ఎంక్వైరీ చేసి దాని మీద చర్యలు తీసుకోవాలని ఒక రిపోర్ట్ వచ్చిందంట. ఆ రిపోర్ట్ ఎందుకు వారి మీద చర్యలు తీసుకోవాలని వచ్చిందంటే, దాదాపుగా మామూలుగా గర్భవతిగా ఉన్న స్త్రీల వాళ్ళ సంఖ్యని ప్రభుత్వ లో పనిచేసే ఆశా వర్కర్లు వాళ్ళు నమోదు చేసుకోవడం జరుగుతుంది. దాని రిజల్ట్ ఏమనంటే 9 నెలల తర్వాత మళ్ళీ వాళ్ళకి బిడ్డ పుడితే వాళ్ళు ఆ గర్భిణీ స్త్రీకి రిజల్ట్గా ఒక బిడ్డ పుట్టారని చూపిస్తారు. లేని పక్షంలో మధ్యలో ఏమైనా వారికి మళ్ళీ బిడ్డ పుట్టలేదని అంటే మధ్యలో ఏదైనా అబార్షన్ జరిగిందా లేకపోతే ఏం జరిగిందని చెప్పి ఒక నీట్ డీటెయిల్ రిపోర్టు ప్రభుత్వానికి పంపించాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్ రిపోర్ట్లో మా మదనపల్లి నుండి మన తల్లి పిల్లల హాస్పిటల్లో రెండు అబార్షన్స్ జరిగినట్టు వాళ్ళకి రిపోర్ట్ పోయింది. ఆ అబార్షన్ జరిగినట్టు మేడం గారే, తల్లి పిల్లల హాస్పిటల్ మేడం గారే ఇచ్చారంట. దానికి సంబంధించి మళ్ళీ డాక్టర్ శిరోమణి గారు పోయి ఎంక్వైరీ చేస్తే దాంట్లో వాళ్ళు ఎంట్రీలోనే లేదంట అబార్షన్ చేసినట్టు. కానీ ఇంతకు ముందు అయితే వాళ్ళే అబార్షన్ చేసినట్టు రిపోర్ట్ అయితే ఇచ్చారంట. దానికి సంబంధించి ఆ హాస్పిటల్కి రిజిస్టర్ మెయింటైన్ చేయలేదని, సరైన ఆధారాలు లేవని షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేసి వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా మేడం గారు చెప్పడం జరిగింది. కావున మేడం గారికి ఈ సందర్భంగా మళ్ళీ విన్నవించుకోవడం ఏమంటే, ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఏ హాస్పిటల్స్ అయితే ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయో, ఏ హాస్పిటల్స్ అయితే ప్రజలు ప్రాణాలతో చెలగాటం చేస్తున్నాయో వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.